దగ్గరికి వెళ్ళి తనని తాను సేవ్ చేసుకోవడానికి అటు వెళ్ళాడు. ఇది తెలుసు కదా తెలుగుదేశానికి, తెలుగుదేశం కేడర్కి. అప్పుడు ఏం చేయాలా? కూల్గా వదిలేయాలి. ఇప్పుడు సుజనా చౌదరి, ఆయన పేరేంటి, టీజీ వెంకటేష్, సీఎం రమేష్ వీళ్ళందరూ వెళ్ళారు.
సీఎం రమేష్. ఆ! అవును. హ్మ్.
వాళ్ళని గురించి ఇట్లాగా అసభ్యకరమైన కామెంట్లు పెట్టలేదే.
అవును.
వంశీని మాత్రం దారుణాతి దారుణంగా ట్రోల్ చేశారు.
హ్మ్.
దారుణాతి దారుణంగా, వ్యక్తిగతంగా వైసీపీకి వెళ్ళారని వాళ్ళ ఆవిడ్ని అంతా పెట్టి దారుణంగా ట్రోల్ చేశారు.
అంటే కేవలం వైసీపీకెళ్లారని కోపమా? హ్మ్. హ్మ్.
అప్పుడు మొదట వంశీ చెప్పాడు, అయ్యా నేను ఎందుకు వెళ్ళానో తెలుసు, వదిలేయండి. లోకేష్ను ఉద్దేశించి కూడా మాట్లాడాడు అతను డైరెక్ట్గా. ఇది ఆ రోజున వాళ్ళ ఇన్ఛార్జి ఆయనే కదా మొదట్లో, లోకేషే కదా ఈ సోషల్ మీడియాకి.
హ్మ్. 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 సోషల్ మీడియా. అవును. అవును.
మీకు తెలియకుండా పెడుతుండొచ్చు, వాళ్ళతో చెప్పండి అని ముందు.
హ్మ్.
నేను చెప్పిన తర్వాత అయినా ఇంకా పెరిగినాయి కానీ తగ్గల.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినా కూడా నా మీద పెడుతున్నారు అంటే అది మీదే బాధ్యత అని మాట్లాడాడు.
హ్మ్.
అలాగా దాదాపుగా ఒక నెల నడిచింది. ఈ నెలలోపు వంశీని దారుణాతి దారుణంగా ట్రోల్ చేశారు.
హ్మ్.
దరిద్రం వల్ల ఏంటంటే వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళని ట్రోల్ చేసిన విషయాల మీదనే ఎప్పుడు సీరియస్గా తీసుకుని యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం తీసుకున్నట్టుగా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.